నేటి కవిత సాహితీ పెద్దలకు, మిత్రులకు హృదయపూర్వక ప్రణతులు. నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆచార్యులు, ఆత్మీయులు, గౌరవ సలహాదారులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత వ్యవస్థాపకులు మాననీయులు శ్రీ లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. విభిన్నమైన వైవిధ్యభరిత సమకాలీన అంశాలు ప్రాతః సమయాన్నే చల్లగా పలకరిస్తూ కవితలు వ్రాసేలా కవిగణానికి ప్రేరణను అందిస్తాయి. అంశం అందినదే ఆలస్యం, ఉరికే ఉత్సాహంతో కార్యకుశలురై కవితలు వ్రాయడంలో ఉద్యుక్తులవుతారు కవి బృందం. ఉన్నతమైన భాషలో, నిర్దిష్ట శైలిలో కవిత యొక్క అందం మరియు అనుభూతిని ప్రేరేపిస్తూ చక్కని అలంకార భూషణాలతో, శాబ్దిక సొగసునందించే పదాలతో శ్రవణానంద కవితలను అల్లేస్తారు కవిగణం. ఆ విధంగా అల్లిన కవితలలో తమకు నచ్చిన కవితలను ఎంచుకొని వాక్య నిర్మాణము, లయ, గతి, పంక్తులు తమకెందుకు నచ్చాయో వివరిస్తూ సమీక్షాభినందన చేస్తారు కవిగణం. మరి ఆ విధంగా వచ్చిన సమీక్షాభినందనలు ఈ వారం నాకు నచ్చిన కవిత అంశానికి ఏమి వచ్చాయో ఆ కవితల సమీక్షాభినందన సమాహారం చూసినట్లయితే, శ్రీ కందుకూరి మనోహర్ గారు, హైదరాబాద్ వాస్తవ్యులు, వారికి సత్యసుధ కట్టమంచి గారి ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే అంశానికి గాను ఇంకా కొత్తగానే ఉంది అనే శీర్షికతో వ్రాసిన కవిత. అలాగే హైదరాబాద్ నుండి దాస్యం సేనాధిపతి గారికి తుంబూరు జగన్మోహన్ గారి ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే అంశానికి తీయని వరం నువ్వు అనే శీర్షికతో వ్రాసిన కవిత. కరీంనగర్ నుండి డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి గుడ్లదున సాయి చంద్రశేఖర్ గారి ఈర్ష్యా ద్వేషాల కుంపట్లు అనే అంశానికి గాను రావణ కాష్టమే అనే శీర్షికతో వ్రాసిన కవిత. కరీంనగర్ నుండి కె మంజుల గారు, వారికి నచ్చిన కవిత డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారి ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే అంశానికి గాను ప్రణయ ప్రయాణం తీయని అనే శీర్షికతో వ్రాసిన కవిత. అలాగే హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి సయ్యద్ జహీర్ అహ్మద్ గారి ఈర్ష్యా ద్వేషాల కుంపట్లు అనే అంశానికి గాను దుర్లక్షణాలు అనే శీర్షికతో వ్రాసిన కవిత.
ఆస్టిన్ అమెరికా నుండి డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారికి నచ్చిన కవిత విఠాల శ్రీకాంత శర్మ గారి నిత్య వసంతం అనే శీర్షికగాను నిత్య వసంతం అనే అంశానికి గాను నిత్య వసంతమే అనే శీర్షికతో వ్రాసిన కవిత తమకు నచ్చిన కవితలు. మరి ఇక ఆ సమీక్షాభినందనలలో మనం వెంటనే చూసేద్దాం. ఈ వారం నాకు నచ్చిన కవితలలో మొట్టమొదటిది హైదరాబాద్ వాస్తవ్యులు కందుకూరి మనోహర్ గారికి నచ్చిన కవిత సత్యసుధా కట్టమంచి గారి ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే అంశానికి ఇంకా కొత్తగానే ఉంది అనే శీర్షికతో వ్రాసిన కవిత. సత్యసుధ కట్టమంచి గారి కవితాంశం ఒక తీయని ప్రణయ ప్రయాణంగాను ఆమె కవిత ఇంకా కొత్తగానే ఉంది, నాకు చాలా బాగా నచ్చిన కవిత. కవయిత్రి గారు సంద్రమంత ప్రేమ నీది, నీ చూపుల తడి అని ఎత్తుకొని నీ పాదాలనే తాకుతుంది అంటారు. మనసు గాయాన్ని కోత పడిన తీరం అని అంటారు. అంటే మనసుకు తగిలిన గాయాన్ని కోత పడిన తీరంతో వారు పోల్చిన తీరు చాలా బాగా నచ్చింది. ఇంకో చోట ఇంకిపోతున్న గుండె తీరాన్ని తడుపుతుందని కవిత్వం ఒలకబోశారు. చివరన వెన్నెల తాగినట్టు నవ్వినప్పుడే తెలిసింది ఎంత చక్కటి ఊహ, ఎంత అద్భుతంగా వ్రాశారు మీరు అంటూ తమ యొక్క సమీక్షాభినందనను పంపారు కందుకూరి మనోహర్ గారు. కందుకూరి మనోహర్ గారు, మీకు ధన్యవాదాలు. అలాగే మంచి సమీక్ష అభినందన పొందిన కవిత వ్రాసిన సత్యసుధ కట్టమంచి గారికి శుభాభినందనలు. తర్వాత ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే అంశానికి తీయని వరం నువ్వు అనే శీర్షికతో తుంబూరు జగన్మోహన్ గారు రాసిన కవిత శ్రీ దాస్యం సేనాధిపతి గారికి బాగా నచ్చిన కవిత. జగన్మోహన్ గారు రాసిన కవిత ఆద్యంతం బాగుంది. చూపుల తోరణాలు కట్టి వలపు వాకిట నిలబడి నువ్వు ఆహ్వానం పలుకుతుంటే ఒక తీయని ప్రయాణం మనది. నువ్వు నేను కలిస్తే కమనీయ కావ్యమని, ఒకరికి ఒకరై తనువులొక్కటైతే రసరమ్య గీతమేనని చెప్పడం చాలా బాగా నచ్చింది. నీ కళ్ళలో ఏవో భాషలు, వాలిపోయే చూపులు, చూపుల్లో చూపు కలిపితే ఓ తీపి జ్ఞాపకం అంటూ రాసిన పంక్తులు చాలా రమణీయంగా ఉన్నాయి. కవిగారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు తమ యొక్క సమీక్ష అభినందనను పంపారు. దాస్యం సేనాధిపతి గారికి ధన్యవాదాలు మరియు తుంబూరు జగన్మోహన్ గారికి శుభాభినందనలు తెలియజేస్తారు. తరువాతి సమీక్షాభినందన డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారిది. డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి ఈర్ష్యా ద్వేషాల కుంపట్లు అనే అంశానికి గాను గుడ్లెదున సాయి చంద్రశేఖర్ గారి రావణ కాష్టమే అనే శీర్షికతో వ్రాసిన కవిత వారికి బాగా నచ్చిన కవితట. వీరి కవిత మొత్తం ప్రశ్నలతోనే ప్రారంభమై ప్రశ్నలతోనే కొనసాగించి సమాధానం ముగింపు పలికి పలకనట్టు పలుకుతూనే మానవ జన్మ మరి ఉత్కృష్టమో నికృష్టమో, రావణ కాష్టమో ధృతరాష్ట్ర దాష్టీకమో అంటూ పాఠకుల మనోపీఠంలో ఆలోచనలను రేకెత్తించడం అద్భుతమైన ప్రక్రియగా నాకు చాలా బాగా నచ్చింది. మరికొన్ని మచ్చుతునకలు చూసినట్లయితే, ఒంటికి రాసిన నెత్తురు అత్తరవుతుందా? ఎంత గొప్ప ఊహ అది! ప్రాణం లేని ఆయుధాలకేం తెలుసు తాను బలిగొంటున్న ప్రాణాల విలువ? తడి బియ్యమై శవాల నోటిలో చేరే ఎంతమందికి తెలుసు తడి బియ్యం శవాల నోట్లో పోస్తారని? ఇంత మంచి ఒక భావోద్వేగమైన కవితనందించిన సాయి గారికి అభినందనలు అంటూ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు గుడ్లెదున సాయి చంద్రశేఖర్ గారి కవితకి ఒక చక్కని సమీక్ష అభినందనని పంపారు. ఎడవల్లి తిరుమలరెడ్డి గారు మీకు ధన్యవాదస్తుతులు. అలాగే గుడ్లెదున సాయి చంద్రశేఖర్ గారికి శుభాభినందనలు. మరో నాకు నచ్చిన కవిత కె మంజుల గారిది. కె మంజుల గారికి ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే అంశానికి గాను ప్రణయ ప్రయాణం తీయనే అనే శీర్షికతో డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు రాసిన కవిత వారికి చాలా నచ్చిన కవిత. ఎడవల్లి తిరుమలరెడ్డి గారు కవిత ఎత్తుగడ నుండి ముగింపు వరకు చాలా బాగా వ్రాశారు. అందుకే నా మనసును ఆకట్టుకున్నది. అందులో మొదటి పేర చాలా బాగుందట. ప్రకృతి కార్యంతో ప్రారంభం మధురిమలులికే మానవ ప్రణయ ప్రయాణం అని అత్యద్భుతమైన పదాలతో వ్రాసిన కవిత నాకు చాలా బాగా నచ్చింది. ప్రతికూలమైన అనుకూలమైన ప్రాప్తించినదే పరమానందం. ఆ విధంగా ఒక ఆధ్యాత్మిక భావన మనసులో నెలకొనేలా చక్కని కవిత వ్రాశారు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు. మనసును నడిపించే ప్రకృతి ధర్మాలు మలుచుకుంటే మనకు అనుకూలంగా మధురాంబుదులై సుఖాంబుదలే అంటూ చక్కని పదబంధాలతో వ్రాసిన కవిత నాకు బాగా నచ్చిన కవిత అంటూ కె మంజుల గారు తమ యొక్క సమీక్ష అభినందనని పంపారు. మంజుల గారు మీకు ధన్యవాదస్తుతులు. అలాగే డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి శుభాభినందనలు. తర్వాతి కవిత తర్వాత వచ్చిన సమీక్షాభినందన శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారిది. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి శ్రీ సయ్యద్ జహీర్ అహ్మద్ కర్నూలు వారు ఈర్ష్యా ద్వేషాల కుంపట్లు అనే అంశానికి దుర్లక్షణాలు అనే శీర్షికతో వ్రాసిన కవిత. గురుతుల్యులకు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న శ్రీమతి అనురాధ గారికి ధన్యవాదాలతో నాకు నచ్చిన కవిత శ్రీ సయ్యద్ జహీర్ అహ్మద్ గారి కవిత. వారు ఈర్ష్యాద్వేషాల కుంపట్లు అనే అంశానికి గాను దుర్లక్షణాలు అనే శీర్షికతో వ్రాసిన కవిత నాకు బాగా నచ్చిన కవిత. ఎత్తుగడలోనే తను అనుకున్న భావాన్ని వంకర టింకర గీతల వంటి అంతరంగ భావాలు అని చెప్పి ఈర్ష్యా ద్వేషాలను ఎండగడుతూ ప్రారంభించడం చాలా బాగుంది. ఎప్పుడూ ఏదో వంకతో నిప్పు రాజేసి కుంపట్లలో ఉప్పు జల్లి ఈ పదాలన్నీ కూడా కవితకు కీర్తి కిరీటాలుగా ఉన్నాయి. ప్రేమ గుణం లేకపోయినా తట్టుకోగలమేమో కానీ దేహం నిండా ద్వేషమే అని చెప్పి కలునికి నిలువెల్లా విషం అని చెప్పకనే చెప్పిన విధానం చాలా బాగా అనిపించి ఆ కవిత నాకు చాలా నచ్చిన కవిత. వెంటనే సమీక్షాభినందన వ్రాయాలనిపించిన కవిత. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు మీకు ధన్యవాదస్తుతులు. అలాగే శ్రీ సయ్యద్ జహీర్ అహ్మద్ గారికి శుభాభినందనలు. చక్కని కవిత వ్రాశారు. తర్వాతి కవిత శ్రీ ఆస్టిన్ అమెరికా నుండి డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారికి నచ్చిన కవిత విఠాల శ్రీకాంత శర్మ గారిది. వారు నిత్య వసంతం అనే అంశానికి గాను నిత్య వసంతమే అనే శీర్షికతో వ్రాసిన కవిత. ముందుగా ఇంత చక్కని కార్యక్రమ రూపకర్తలు, నేటి కవిత రథ సారథులు సోదరులు డాక్టర్ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నమస్కారాలు. కార్యక్రమాన్ని మెరుగ్గా నిర్వహిస్తున్న బిడ్డ మెరుగు అనురాధకు ధన్యవాదాలు. మే నెల 7వ తేదీ నిత్య వసంతం అనే అంశానికి నిత్య వసంతమే అనే శీర్షికతో రాసిన శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారి కవిత శీర్షికనే నాకు చాలా బాగా నచ్చింది. చిన్న కవితలో లోకంలోని అనుభవ సారాన్ని చెప్పినట్టు అనిపించింది. ఏ జీవితము శిశిరాన్ని కోరుకోదు, అనివార్యమైతే తప్ప. నిజమే కదా, అందరూ ఉన్న దాంట్లోనే ఆనందాన్ని ఆశిస్తారు. కవిత ప్రారంభంలోనే నిత్య వసంత ముఖాలు కనిపిస్తుంటే నిత్య వసంతమే అనడం చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. గ్రీష్మంలోకి నెట్టకుండా ఏవైనా బాధల ఆకులను శిశిరంలో రాల్చేసి వసంతంలా మార్చుకుని జీవితాన్ని శోభాయమానం చేసుకోవాలని చెప్పిన కవిత నాకు బాగా నచ్చింది. అజ్ఞానంతో జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకోకూడదని చెప్పిన నిగూఢార్థ కవిత వారికి బాగా నచ్చిందట.
నవ్వుతూ బతకాలిరా తమ్ముడు అనే సినిమా పాట గుర్తొచ్చింది. శర్మగారికి జీవితమంతా వసంత శోభలు వెళ్ళి విరియాలని ఆశిస్తూ అభినందనలు తెలియజేశారు డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారు. చీదెల్ల సీతాలక్ష్మి గారు, మీకు ధన్యవాదాలు. అలాగే శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారికి శుభాభినందనలు. ఇవి ఈ వారం నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన లేఖామాలికలు. ఈ సమీక్షాభినందన వ్రాసి పంపిన కందుకూరి మనోహర్ గారికి, దాస్యం సేనాధిపతి గారికి, డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి, కె మంజుల గారికి, శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి, అలాగే చీదెల్ల సీతాలక్ష్మి గారికి ధన్యవాద అభినందనలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు. అలాగే ప్రతి వారం ఈ విధంగానే సమీక్ష అభినందనలు పంపాలని వారిని కోరుతూ వినమ్రతతో, అలాగే సత్యసుధ కట్టమంచి గారికి, తుంబూరు జగన్మోహన్ గారికి, గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి, ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి, సయ్యద్ జహీర్ అహ్మద్ గారికి, శ్రీ విఠాల శ్రీకాంత శర్మ గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మీ యొక్క అద్భుతమైన అమూల్యమైన కామెంట్లని, సలహాలని, సూచనలని సమూహంలో మరియు యూట్యూబ్ లింక్ రాగానే వీక్షించి ఆ యొక్క కామెంట్ బాక్స్లో మీ యొక్క అభినందనలను, సూచనలను, సలహాలను పంపించగలరని కోరుతూ ఈ వారం ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.